హలో, నేను మీ సిఎస్ రావు. భారత ప్రభుత్వానికి dividend రూపంలో సుమారుగా 3.5 లక్షల కోట్ల రూపాయలు రాబోతుందని చెప్పి అంచనా. కాదు కాదు, 3 లక్షల కోట్ల రూపాయలు వచ్చే అవకాశం ఉందని చెప్పి మరొక సంస్థ అంచనా వేస్తుంది. ఎంత లీస్ట్గా చేసుకున్నా 2.5 లక్షల కోట్ల రూపాయలు అయితే dividend వస్తుంది, ఆర్బీఐ ఆ dividend ని ప్రకటిస్తుంది రాబోయేటువంటి రోజుల్లో అనేది ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి ఒక న్యూస్. ఏంటి ఆర్బీఐ అసలు dividend ప్రకటించడం ఏంటి, ఆ dividend రూపంలో 3 లక్షల కోట్ల రూపాయలు సుమారుగా ప్రభుత్వానికి రావడం ఏంటి అని చెప్పి మీరు అనుకోవచ్చు. జనరల్గా ఆర్బీఐ ఏం చేస్తుందంటే ఈ ఫోరెన్సిక్ మార్కెట్ని అది చేస్తూ ఉంటుంది, నిర్వహిస్తూ ఉంటుంది. విదేశీ మారక ద్రవ్యానికి సంబంధించిన వాటిని దాన్ని నిర్వహిస్తూ ఉంటుంది. అలాగే సెక్యూరిటీ డిపాజిట్స్ ఉంటాయి కొన్ని ప్రభుత్వానికి, ఆ సెక్యూరిటీ డిపాజిట్స్ని కూడా అదే మానిటరింగ్ చేస్తుంది, అదే వడ్డీ కూడా ఇస్తుంది అనమాట. ఇలా వివిధ రూపాల్లో వచ్చేటువంటి కమిషన్ కానీ, లేదంటే ఇంట్రెస్ట్ కానీ, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కానీ ఇది భారత ప్రభుత్వానికి చెందుతుందన్నమాట. సో కాబట్టి 2024-2025 ఆర్థిక సంవత్సరానికి సుమారుగా 3.5 లక్ష కోట్లు, లేదంటే 3 లక్షల కోట్లు, కనీసంలో కనీసం 2.5 లక్షల కోట్ల రూపాయలు భారత ప్రభుత్వ ఖాతాలోకి రాబోతుంది, ఆర్బీఐ ఇవ్వబోతుంది అని చెప్పి ఇప్పుడు వినిపిస్తుంది. గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున dividend రూపంలో కేంద్ర ప్రభుత్వానికి జమ కాలేదు. ఇదే రికార్డ్ అని చెప్పి అంటున్నారు. రికార్డు స్థాయిలో ఈసారి dividend రూపంలో ఆర్బీఐ కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వబోతోంది పెద్ద మొత్తంలో అని చెప్పి తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి న్యూస్ ఇప్పుడు బాగా బిజినెస్ సర్కిల్స్లో ఎక్కువ నడుస్తుంది. దానికి సంబంధించినటువంటి న్యూస్ నేను మీకు చదివి వినిపిస్తాను. అసలు ఆర్బీఐ ఈ మధ్యకాలంలో తీసుకుంటున్నటువంటి నిర్ణయాలను కనుక చూస్తే ఇంత ప్రపంచవ్యాప్తంగా యుద్ధ వాతావరణం కూడా, ఒకవైపు రష్యా ఉక్రెయిన్ మధ్య, హమాస్ ఇజ్రాయెల్ మధ్య, ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతున్నప్పటికీ కూడా డాలర్తో పోలిస్తే రూపాయి బలపడుతుంది, మన రూపీ బలపడుతుంది. దానికి కారణం ఏంటంటే ఆర్బీఐ ముందస్తుగా తీసుకున్నటువంటి చర్యలు. బంగారాన్ని పెద్ద ఎత్తున కొనుగోలు చేసింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా రికార్డు స్థాయిలో దాదాపు 3 టన్నులు ఫస్ట్ త్రైమాసికంలోనే ఆర్బీఐ కొనుగోలు చేసింది. అందుకే రూపాయి బలపడుతుంది. సో ఇలాంటి చర్యలు విదేశీ మారక ద్రవ్యాన్ని భారీగా నిల్వ చేసింది. ఫోరెన్సిక్ మార్కెట్ అంటారు దాన్ని, ఫోరెన్సిక్ మార్కెట్. సో విదేశీ మారక నిల్వల్ని భారీగా సేవ్ చేసి పెట్టింది. ఇవన్నీ కూడా రూపీని లేదంటే భారత ఆర్థిక వ్యవస్థని పదిలంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. అందుకే ఇప్పుడు భారీగా dividend రూపంలో కేంద్ర ప్రభుత్వానికి జమ అవుతుంది. దానికి సంబంధించినటువంటి న్యూస్ని మీకు చదివి వినిపిస్తాను. సో అన్ని బిజినెస్ ఛానల్స్లో బిజినెస్ న్యూస్లో వచ్చింది. భారత ప్రభుత్వానికి రిజర్వ్ బ్యాంక్ మరోసారి బంపర్ బోనాంజా ప్రకటించే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. అంటే ఆర్థికవేత్తలు 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను కేంద్రానికి ఆర్బీఐ 3.5 లక్షల కోట్లు, 3.5 లక్షల కోట్ల వరకు dividend అందించే అవకాశం ఉంది. ఇది ఎవరు ఇచ్చారు? కోటక్ మహీంద్రా బ్యాంక్ అంచనా వేసింది. సో భారత ప్రభుత్వానికి భారత రిజర్వ్ బ్యాంక్ మరోసారి బంపర్ బోనాంజా ప్రకటించే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను కేంద్రానికి ఆర్బీఐ 3.5 లక్షల కోట్ల వరకు, అంటే 3.5 లక్షల కోట్ల వరకు dividend చెల్లించే అవకాశం ఉందని కోటక్ మహీంద్రా బ్యాంక్ అంచనా వేయగా, ఈ మొత్తం 3 లక్షల కోట్ల స్థాయిలో ఉండవచ్చని ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ భావిస్తుంది. అంటే ఒక్కొక్క బ్యాంక్ ఒక్కో రకంగా అంచనా వేస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళకున్నటువంటి అంచనా, వాళ్ళకున్నటువంటి డేటా ప్రకారం ఆయా బ్యాంకులు అంచనా వేస్తుంటాయి అనమాట. సో ఈ రెండు బ్యాంకులు ఒకటేమో 3.5 లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి dividend ఇచ్చేటువంటి అవకాశం ఉంది ఆర్బీఐ అని చెప్పి చెప్తూ ఉంటే, ఇంకొకటి ఏం చెప్తుంది, కనీసం 3 లక్షల కోట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పి చెప్తుంది. సో ఇక ఈ మొత్తం 3 లక్షల కోట్ల వరకు ఉండవచ్చునని ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ భావిస్తుంది. ఈసారి ఆర్బీఐ నుంచి 2,56,000 కోట్ల dividend లభించవచ్చని ప్రభుత్వ బడ్జెట్ అంచనా వేసింది. అయితే అంచనా కంటే అధికంగా ఉంది ఈ వీళ్ళ అంచనా. ఈ రెండు బ్యాంకులు వేసినటువంటి అంచనా బడ్జెట్లో ఏం అంచనా వేసింది, ఒక 2,56,000 కోట్ల dividend రావచ్చు ఆర్బీఐ నుంచి అని చెప్పి కేంద్ర బడ్జెట్లో అంచనా వేసింది కేంద్ర ప్రభుత్వం. అయితే దానికి మించిన విధంగా dividend రావచ్చు అని చెప్పి ఈ రెండు బ్యాంకులు అంచనా వేస్తున్నాయి. ఇక అంత క్రితం ఆర్థిక సంవత్సరం, అంటే గత ఆర్థిక సంవత్సరానికి అంటే 2023-24 గాను ఆర్బీఐ అందరి అంచనాలకు మించి 2,10,000 కోట్లు మిగులు నిధులను కేంద్రానికి బదిలీ చేసింది. గత ఏడాది అంటే గత ఆర్థిక సంవత్సరం 2,10,000 కోట్లు మిగులు నిధులను కేంద్రానికి బదిలీ చేసింది. ఈసారి నిధుల బదిలీ గతసారితో పోలిస్తే కనీసం 50% మేర పెరగవచ్చు అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అంటే మిగులు నిధులను కేంద్రానికి బదిలీ చేసింది. ఈసారి ఈ నిధులను ఇంకా ఎక్కువగా 50% అధికంగా ట్రాన్స్ఫర్ చేయొచ్చు అని చెప్పి అంచనా వేస్తున్నారు. సో ఇవన్నీ ఏంటి అసలు భారత ప్రభుత్వానికి ఆర్బీఐకి మధ్య ఏం నడుస్తుంది అని చెప్పి అనుకోవచ్చు మీరు. అందుకే ఫారెక్స్ మార్కెట్ కార్యకలాపాల ద్వారా కమిషన్లు వస్తుంటాయి. ఫారెక్స్ మార్కెట్ ద్వారా ఈ కమిషన్లు భారత ప్రభుత్వానికి చెందుతాయి. అలాగే విదేశీ కరెన్సీ ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి, తర్వాత ప్రభుత్వ సెక్యూరిటీలపై వడ్డీ, ప్రభుత్వ సెక్యూరిటీలు ఉంటాయి వాటిపైన వడ్డీ. అంటే ప్రభుత్వ సెక్యూరిటీలు అంటే ప్రభుత్వానికి వచ్చినటువంటి రెవెన్యూ వాటిని డిపాజిట్ చేస్తూ ఉంటారు కదా, రెగ్యులర్గా మనం బ్యాంకులో వేసినా కానీ వస్తూ ఉంటుంది వడ్డీ, అలాంటి వడ్డీ, సెక్యూరిటీలపై వడ్డీ ఆదాయం. ఇక కరెన్సీ ముద్రణ రుసుము, కరెన్సీ ముద్రణ వేసేటప్పుడు రుసుము, రుసుము రూపంలో ఆర్బీఐకి ఆదా సమకూరుతుంది. ఆర్బీఐకి ఆదా సమకూరుతుంది. అందులో నుంచి అవసరమైనటువంటి కేటాయింపులు జరిపిన అనంతరం మిగిలిన నిధులను ఆర్బీఐ కేంద్రానికి dividend రూపంలో బదిలీ చేస్తుంది. సో ఇదంతా కూడా ఈ ఆర్థిక లావాదేవీలన్నీ కూడా భారత ప్రభుత్వం తరఫున కేంద్ర ఆర్బీఐ నిర్వహిస్తూ ఉంటుందన్నమాట. సో మిగులు ఏదైతే ఉంటుందో ఆ మిగులుని కేంద్ర ప్రభుత్వానికి ఆర్బీఐ బదిలీ చేస్తుంది. ఈ నెలాఖరు కల్లా ఆర్బీఐ dividend ను ప్రకటించనుంది. వృద్ధి మందగమనం నేపథ్యంలో, సో ఇప్పుడు భారత వృద్ధి రేటు కొంత మందగమనంగా ఉంది. కారణం ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి యుద్ధ వాతావరణం, తర్వాత America president Trump reciprocal taxes వేయటం, ఇవన్నీ నేపథ్యంలో కొంత అంచనా కంటే భిన్నంగా కొంత మందగమనంగా ఉంది వృద్ధి రేటు. వృద్ధి మందగమనం నేపథ్యంలో ఈ ఏడాది పన్ను వసూళ్లు బడ్జెట్ లక్ష్యం కంటే తగ్గడంతో పాటు మార్కెట్ ఒడిదుడుకుల కారణంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో వాటాల విక్రయం ద్వారా కేంద్రం అనుకున్న మేరకు నిధులు సమీకరించకపోవచ్చు. సో ప్రభుత్వ రంగ సంస్థలు అనేక ఉన్నాయి. ఈ ప్రభుత్వ రంగ సంస్థలని అమ్ముతుంది, అమ్మడం ద్వారా నిధులు సమకూర్చుకుంటుంది కేంద్ర ప్రభుత్వం. కానీ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి పరిస్థితుల కారణంగా ఒకవేళ ప్రభుత్వ రంగ సంస్థల్లో వాటాలు విక్రయించినప్పటికీ అంచనాకి తగిన విధంగా ఆ నిధులు సమకూరకపోవచ్చు అనేది వినిపిస్తుంది. దాంతోపాటు ఇంకొక అంశం ఏంటంటే వసూళ్లు, పన్నులు కూడా, పన్నులు వసూళ్ళు బడ్జెట్లో ఇంత రెవెన్యూ వస్తుందని చెప్పి అంచనా వేస్తూ ఉంటారు. కానీ అంచనాకి తగిన విధంగా రాకపోవచ్చు అని, ఎందుకంటే ప్రతికూలమైనటువంటి వాతావరణం ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తుంది, అందుకే రాకపోవచ్చు అంచనాకి తగిన విధంగా. అయినప్పటికీ ఆర్బీఐ మాత్రం dividend రూపంలో పెద్ద మొత్తంలో ఈసారి కేంద్ర ప్రభుత్వానికి అమౌంట్ ఇవ్వబోతుంది. దాదాపు 3.5 లక్షల కోట్లు లేదంటే 3 లక్షల కోట్లు. ఈ రెండు బ్యాంకులు కోటక్ మహీంద్రా వాళ్ళు అంచనా వేస్తున్న దాని ప్రకారం 3 లేదా 3.5 లక్షల కోట్ల రూపాయలు ఆర్బీఐ కేంద్రానికి dividend రూపంలో ఇవ్వబోతోంది. ఇది ఒక ఆశాజనకమైనటువంటి అంశంగా కేంద్ర ప్రభుత్వానికి కనిపిస్తుంది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా మందగమనం నేపథ్యంలో రెవెన్యూ వసూళ్లు అంచనాలకు తగిన విధంగా రాకపోయినప్పటికీ, అలాగే ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మడం ద్వారా అంచనా వేసిన విధంగా ఆ అమౌంట్ రాకపోయినప్పటికీ ఆర్బీఐ ప్రకటించినటువంటి dividend కేంద్ర ప్రభుత్వానికి ఒక భారీగా రాబోతుంది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా యుద్ధ వాతావరణ నేపథ్యంలో ఈ అమౌంట్ భారత ప్రభుత్వానికి dividend రూపంలో రావడం అనేది ఒక పెద్ద అచీవ్మెంట్ భారత ప్రభుత్వానికి. సో కాబట్టి ఈ యుద్ధ సమయంలో 3 లక్షల కోట్ల పైన నరేంద్ర మోడీ ప్రభుత్వానికి రాబోతుంది ఆర్బీఐ రూపంలో dividend. అది కూడా అని అంటే గతంలో కంటే కూడా ఇది రికార్డ్ అని చెప్పి చెప్పుకోవాలి. సో దీని మీద మీ కామెంట్ తెలియజేయచ్చు. Thank you.